Happy birthday to you. Happy birthday to you.
Happy
Happy birthday to you.
అందరికీ thank you so much sir.
Welcome, welcome, welcome.
నేను లేకపోయినా పర్లేదు, మా ఆర్మీ ఉంది.
కొట్టేచ్చా?
White colour వైన్లా ఉంది.
అందరికీ నమస్కారం. నేను మిరాకిల్ మీరా, మా ఊరి సీతయ్య కో డైరెక్టర్ని. ఈరోజు మా ఊరి సీతయ్య cinema one of the producer అయినటువంటి రాజేశ్వరి గారి బర్త్డే ఈరోజు. మన మా ఊరి సీతయ్య ఆర్మీ, నెల్లూరు ఆర్మీ అంతా కూడా ఈరోజు ఇక్కడికి బర్త్డే విషెస్ చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. ఆ, మేడం, మీకు బర్త్డే శుభాకాంక్షలు మా ఊరి సీతయ్య ఆర్మీ టీం తరఫున. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈ పెయింటింగ్ ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ పెయింటింగ్ అనగానే మనం ఎవరైనా ఏమనుకుంటామంటే ఏదో ఒక పెయింట్తో వేశారు అని. కానీ ఇది కంప్లీట్గా బ్లడ్తో వేసింది. ఈ బ్లడ్ ఎవరిదంటే ఈ అమ్మాయిది. ఈ అమ్మాయి ఎవరంటే మేడం కూతురు అనమాట, సినిమా హీరోయిన్. అంటే రక్త సంబంధం అనేటువంటిది ఎంత వండర్ఫుల్గా ఉంటుందనేటువంటిది మాటల ద్వారా చెప్పకుండా చేతల్లో చే చూపించారనమాట రేణుప్రియ గారు, మన సినిమా హీరోయిన్. కాబట్టి ఈ సందర్భంగా ఆ, ప్రత్యేకించి మన హీరోయిన్ రేణుప్రియ గారికి అందరం కూడా ఒకసారి మనం thanks చెప్దాం. అంటే మానవతా విలువలు మంట కలిసిపోతున్నాయి ఇప్పుడు ఉండేటువంటి రోజుల్లో. ఇలాంటి రోజుల్లో కూడా అమ్మకు ఎంత ప్రాధాన్యత ఇచ్చింది అంటే, అమ్మ నా ఒంట్లో ఉండేటువంటి రక్తం అంతా నీదేను, నీ పెయింటింగ్ని వేస్తానని చెప్పేసి మేడము ఆ విధంగా వేసి చూపించారు. అది ఒక ప్రేమకు నిదర్శనము. మా మిత్రులారా, మన మా ఊరి సీతయ్య ఆర్మీ టీం ఎవరైతే ఉన్నారో, ఎవరికైనా సరే బర్త్డే వస్తే అందరూ కూడా ఇదే విధంగా ఒక శాలువా కప్పి ఒక చిన్న గిఫ్ట్ని, ఒక పెన్నుని గిఫ్ట్గా ఇస్తే అది మన మా ఊరి సీతయ్య ఆర్మీ టీం తరఫున అది ఒక గిఫ్ట్గా లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఈ సంప్రదాయాన్ని కొనసాగించినటువంటి మన దర్శకేంద్రులు జనార్దన్ శివలంకి గారికి మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
నా బర్త్డే కోసం మా మా ఊరి సీతయ్య టీం మొత్తం వచ్చి నాకు విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆ, చ- సార్, మీరు అందరికీ చాలా thank you.
నమస్కారం, మీ నెల్లూరు హీరోయిన్ నేను రేణుప్రియాని మాట్లాడుతున్నాను. ఈరోజు మా మదర్ రాజేశ్వరి గారి బర్త్డే సందర్భంగా మన మా ఊరు సీతయ్య టీంలో మన టీం సభ్యులందరూ కలిసి చాలా ప్రేమాభిమానాలు చూపించారు. అండ్ వీడియో బైట్స్తో, మెసేజెస్ రూపంలో, అండ్ కొంతమంది అయితే కవిత్వాలు కూడా చెప్పేశారనమాట అమ్మ కోసం. అండ్ రియల్లీ చాలా హ్యాపీ. అండ్ నేను అమ్మ ఎవరో ఈ మధ్యనే తెలిసింది అందరికీ కూడా, మన మా ఊరి సీతయ్యలో కొత్త మంది యాడ్ అయ్యారు కాబట్టి. సో కొద్ది టైంలోనే అందరికీ చాలా దగ్గర అయ్యాము. అందరికీ కూడా చాలా బాగా మనస్ఫూర్తిగా విషెస్ చెప్పారు. అందరికీ కూడా నా తరపున అండ్ మా మమ్మీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అండ్ మీ ఆశీర్వాదాలు, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు, మీ సపోర్ట్ మాతోనే ఉండాలి, మీ ప్రేమ ప్రేమాభిమానాలు ఎప్పుడు మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ అలాగే ఈరోజు ఎంత బిజీలో ఉన్నప్పటికీ అందరూ మీ మీ వాల్యుబుల్ టైంని ఇక్కడ స్పెండ్ చేసి మా కోసం ఇంటికి వచ్చి ఇలా విషెస్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మీరా సార్ చెప్పినట్టు మన మా ఊరు సీతయ్య టీం ఎప్పుడు ఐకమత్యంగా ఉండాలి అంటే ఇలా ఎవరి బర్త్డేస్ వచ్చినా ఒకరినొకరు అలా పలకరించుకుంటూ ఉంటే మన జర్నీ ఈ మూవీతోనే కాదు, ఫర్దర్గా ఏ ప్రాజెక్ట్స్ మనం స్టార్ట్ చేసినా మన జర్నీ ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో అందరూ కూడా ఇలానే హార్ట్ఫుల్గా విషెస్ చెప్పుకుంటూ ఉండండి. అండ్ మా ఊరి సీతయ్య టీం తరఫున ఒక మెమొరబుల్ గిఫ్ట్, ఒక పెన్ ఇచ్చారనమాట. ఇది లైఫ్ లాంగ్ మనతోనే గుర్తుగా ఉంటుంది కాబట్టి. అండ్ మరొకసారి మన మా ఊరి సీతయ్య టీం సభ్యులందరికీ అండ్ స్పెషల్లీ మన డైరెక్టర్ జనార్దన్ గారికి అండ్ అలాగే విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ రేణుప్రియ.